నీళ్ళలో పసుపు సున్నం వేసి ఎర్ర రంగు నీళ్ళు చేసి ఒక 3 సార్లు కుడివైపు, ఒక 3 సార్లు ఎడమ వైపు తిప్పి పచ్చడి లక్ష్మీదేవితో సమానం. లక్ష్మీదేవి దిష్టి తగలద్దని దిష్టి తీయాలి. ఎవరిదొక్కరికాడ దూరంగా వాళ్ళు.
1, 2, 3. కొలుచుకోవడానికి లెక్క పోద్ది 5 ఉందని 6 7
8.
8.
ఒకటి హాఫ్ కేజీ ప్యాకెట్ ఒకటి అవుతుంది. అంటే 8 కదా, నాలుగింటికి ఒక గిన్నె. ఇవి 2 ప్యాకెట్లు వస్తాయి. ఒక ప్యాకెట్ ఒక గిన్నె అయింది. ఓకేనా?
పొయ్యి అది కిలో మొత్తం పడుతుంది.
ఇది కిలో ఉంటుంది. అది కిలో కారం కదమ్మా. అది ఎంత ఇష్టమో చెప్పకుండా వేసేస్తున్నావు.
అదేం చూపించి
ఒక పిడికెడు మెంతి పిండి,
మెంతులా ఆవాలా?
మెంతిపిండి, మెంతిపిండి, ఆవపిండి.
మెంతులు మెంతులు
మనం కారం ఎంత పోసుకున్నామో అంత పోసుకోవచ్చు, ఇష్టం ఉంటే తక్కువ కూడా పోసుకోవచ్చు. ఇది ఒక గిన్నెడు పోసుకున్నాం ఆవపిండి ఒకటి.
ఇప్పుడు ఇది ఏంటిది?
చాలా.
2 కారము, 2 ఆవపిండి, గుప్పెడు మెంతిపిండి, ఉప్పు ఒక గిన్నెడు.
ఒక గిన్నెడు ఉప్పు.
ఒక కిలో ఉప్పు.
ఇవి కొన్ని అది అది ఒక గిన్నెడు ఎల్లిపాయలు. మేమైతే ఎక్కువనే వేసుకుంటాం ఎల్లిపాయ.
వేసే కొంచెం తీసి.
ఏం
చెయ్యి, చలో.
జీలకర్ర,
జీలకర్ర,
ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువేరు,
ఆవాలు,
బరక బరకగా వస్తుంది.
ఇంగువ ఇదే డబ్బా మరి ఇంగువ పసుపు చల్లారాలి.
చల్లారాలి. ఈ మొత్తం నూనె పోసేసి వెంటనే చల్లారిపోద్ది. మొత్తం చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇది మనం పచ్చడిలో కలుపుకోవచ్చు.
ఒక ప్యాకెట్ ఎడ సరిపోదు?
సరిపోదు, ఇంకా దీనికి ఎంత కావాలో అంత పోస్తాం. పోసినాక మళ్ళీ ఇది దానికి కొంచెం గిన్నెలో పెడతా. 50 కాయలకు దాదాపు 2 లీటర్ల నూనె, 1 కిలో కారం, 1 కిలో ఉప్పు, కిలో ఆవాలు.
సరిపోదు నూనె.
ఇంకా పోయినా పెట్టు. లిక్కి గుర్తుకొస్తుంది. లిక్కి కూడా అట్లనే పెట్టుకొని పెట్టింది.
అది చిన్న.
మామిడికాయ పచ్చడి అంటే లిక్కీగా దాని ఆరాటమే ఆరాటం ఉండేది. నేను కలుపుతా, నేను కలుపుతా.
అప్పుడే అమ్మాయి ఆ వెనుక ముందు దుమ్ముని చూశారుగా, అవి ఆడుతూనే ఉంటాయి. వంటి గాయం కాకుండా ఆత్మను కాసుకుంటూ నిటారుగా నడిచే ఈ దాని నుంచి ఆ దానికి వెళ్ళి రావాలి. ఏ మాత్రం తగిలినా తల పగులుతుంది, రక్తం వరదలవుద్ది. అరే బండడా, నువ్వు నాయకుడు అవ్వాలనుకుంటున్నావుగా, ముందు నువ్వే దాటి.